Hello friends, welcome back to our channel. వ్యాపారం చేయడమే మీ లక్ష్యమైతే ఒక కొత్త వ్యాపారంతో మీ ముందుకు వచ్చేసాము. ఈ బిజినెస్ చేయడం ద్వారా మీరు ప్రతి నెల 1,00,000 నుంచి 10 లక్షల వరకు సంపాదించే వీలుంది. అలాంటి ఒక చక్కటి బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బిజినెస్ చేయడం ద్వారా సీజన్లో సంబంధం లేకుండా నిరంతరం మీరు డబ్బు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పర్యావరణం సమస్యకు ప్లాస్టిక్ గొడ్డలి పెట్టు అని శాస్త్రవేత్తలు ఎప్పటి నుంచో గగ్గోలు పెడుతున్నారు. దానికి పర్యవసానంగా పాలిథిన్ కవర్లను బ్యాన్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పాలిథిన్ కవర్లు షాపుల్లో కలిగి ఉంటే ఫైన్ సైతం వేసేందుకు మున్సిపాలిటీలు వెనుకాడటం లేదు. దీంతో మార్కెట్లో పాలిథిన్ కవర్లు లభించక కస్టమర్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కాగితం లేదా వస్త్రంతో చేసిన సంచులను వాడుదామంటే వాటి ధర మరీ ఎక్కువగా ఉంటోంది. ఈ నేపథ్యంలో ప్రత్యామ్నాయ సంచుల వాడకం నెమ్మదిగా పెరుగుతోంది. తాజాగా బయోడిగ్రేడబుల్ పాలిథిన్ సంచులను మార్కెట్లో విరివిగా విక్రయించేందుకు పలు సంస్థలు సిద్ధమవుతున్నాయి. ప్రస్తుత మార్కెట్లో బయోడిగ్రేడబుల్ పాలిథిన్ సంచుల తయారీ చేసే సంస్థలు తక్కువగా ఉన్నప్పటికీ భవిష్యత్తులో మాత్రం వీటి సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే భవిష్యత్తులో మంచి డిమాండ్ ఉన్న ఈ బిజినెస్ రంగంలోకి వీరు ప్రవేశించడం ద్వారా చక్కటి ఆదాయం పొందే అవకాశాలు ఉన్నాయి. డిగ్రేడబుల్ పాలిథిన్ సంచులను ప్రస్తుతం పలు సూపర్ మార్కెట్లలోనూ మాల్స్లను విక్రయిస్తూ ఉన్నారు. అయితే బయోడిగ్రేడబుల్ పాలిథిన్ సంచులను తయారు చేసే యూనిట్ను స్థాపించడం అంత సులువైన విషయం కాదు. కోట్లలో పెట్టుబడులు పెట్టడం అవసరం. కానీ మీరు బయోడిగ్రేడబుల్ పాలిథిన్ సంచులను తయారీ యూనిట్లో కొనుగోలు చేసి రిటైల్ మార్కెట్లో విక్రయించడం ద్వారా మంచి ఆదాయం పొందే అవకాశం ఉంది. డిగ్రేడబుల్ పాలిథిన్ సంచులను ఏ సంస్థలు తయారు చేస్తున్నాయో, ఎక్కడ తయారు చేస్తున్నాయో వివరాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన సమాచారం ఇంటర్నెట్లో పూర్తి స్థాయిలో లభిస్తోంది. మీరు నేరుగా తయారీదారుల వద్ద పాలిథిన్ సంచులను కొనుగోలు చేయొచ్చు. అనంతరం మీ ప్రాంతంలో రిటైల్ షాప్ను ఓపెన్ చేసి పాలిథిన్ సంచులను హోల్సేల్గా అమ్మితే మంచి లాభాలు గడించవచ్చు. ఎందుకంటే బయోడిగ్రేడబుల్ పాలిథిన్ సంచులకు ప్రస్తుతం మంచి డిమాండ్ ఉంది. అంతేకాదు, వీటిని వాడమని అటు ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తోంది. ఈ సంచులను ప్రమాదకరమైనటువంటి ప్లాస్టిక్తో కాకుండా సహజంగా లభించే వృక్ష సంబంధిత వస్తువులతోనే తయారు చేస్తూ ఉన్నారు. ఇవి పర్యావరణానికి హానికరం కాదు. అందుకే పాలిథిన్ సంచులను తమ కస్టమర్ల కోసం కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. అలాగే కస్టమైజ్డ్ సంచులను తయారు చేసేందుకు ఒక ప్రింటింగ్ మిషన్ కూడా మెయింటైన్ చేస్తే మంచిది. అంటే ఏదైనా సంస్థ బ్రాండ్ నేమ్ మీరు ఈ పాలిథిన్ సంచులపై ప్రింట్ చేసి విక్రయించడం ద్వారా అదనపు ఆదాయం పొందే వీలుంటుంది. అలాగే కిరాణా షాపులు, కూరగాయల షాపులు, ఇతర వ్యాపార సముదాయాలకు ఈ బయోడెబుల్ పాలిథిన్ సంచులపై అవగాహన కల్పించే కరపత్రాలు పంచండి. తద్వారా మీ వ్యాపారం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.